telugu ugadhi పండగ శ్రీ విశ్వావసునామ సంవత్సర పంచాంగ శ్రవణ మహోత్సవ కార్యక్రమంలో ఆరవ రాశి అయినటువంటి కన్యరాశి వారికి ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. ఈ సంవత్సరం ఆదాయ వ్యయాన్ని మనం గమనించినట్లయితే పద్నాలుగు ఆదాయం వ్యయం రెండు. గత పద్నాలుగు సంవత్సరాలుగా ఈ కన్యరాశి వారు అనేక రకాలుగా కష్టాలు పడుతూ పడుతూ అడవి కాచిన వెన్నెల లాంటి జీవితాన్ని పొందారు. కానీ ఈ సంవత్సరము వారి యొక్క జీవితంలో ఎనలేనటువంటి కీర్తి, సంపద, ఆనందము, ఆరోగ్యము, సకుటుంబ సపరివారమంతను కూడా ఆనందాల్లో మునిగి తేలేటువంటి సమయం ఈ సంవత్సరం అని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి. ఎందుకనగా పద్నాలుగు రూపాయలు సంపాదిస్తే కేవలం రెండు రూపాయలే ఖర్చు అవుతున్నాయంటే పన్నెండు రూపాయలు మిగిలించబోతున్నారు. ఎన్ని రోజులు పడ్డ మీ కష్టానికి, మీ అనుభవానికి, మీరు గతంలో చేసిన ప్రతి మంచి పనికి రిటర్న్ గిఫ్ట్ భగవంతుడు నేచర్ ఇవ్వబోతుంది. కనుక